పరుస్తానని చెప్పినావు అమలు లేవు అవి కూడా లేదు అదే సందర్భంలో అలిసి కేకలు వేసి ప్రాణాలు కోల్పోయి రక్తంలో కనిపి సాధించుకున్నటువంటి అనుకుంటాం చెప్తానండి పెద్దవానికి పెద్ద పని చేస్తారు అంటే ఉదయం ఎనిమిది గంటలకు ఆ కని గంటలకు ఇరవై నాలుగు పన్నెండు అన్నాడు ఏమయ్యా పెద్ద మనకి మహిళ వేసిన నేను మారినా నేను మారినా నేను మారినా అంటూ ఉన్నాడు ఆయన మారింది లేదు కాబట్టి మీ చెల్లెలు మీ అక్క మీ అమ్మ మాయమ్మ అందరమ్మలు కన్నెండి కదా అందరూ వచ్చింది ఓకేనా ఓకే అందరికీ నమస్కారం ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ కడప జిల్లా సమితి ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కడప కలెక్టర్ కార్యాలయం వదట రెండు రోజుల పాటు నిరాహార దీక్షలు నిర్వహించాలని నిర్ణయించడంలో భాగంగా మొదటి రోజు ఇవాళ నిరాహార దీక్ష శిబిరాన్ని రాష్ట్ర అధ్యక్షురాలు కామ్రాడ్ సుభాషిని గారు ప్రారంభించారు ఈ సందర్భంగా ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లను తెలియజేస్తూ ఉన్నాం అవి కొత్తగా మేము అడిగేటువంటివి కాదు ప్రభుత్వం ప్రకటించినటువంటివి మాత్రమే వాటిని నెరవేర్చాలని చెప్పేసి అని కోరుతూ ఉన్నాం నాలుగు సంవత్సరాలుగా ఆశా కార్యకర్తలు లెప్రసీ సర్వే చేస్తే ఒక్కొక్క సర్వేకి వెయ్యిన్ని యాభై రూపాయల లెక్కన సంవత్సరానికి రెండు సర్వేల ప్రకారం నిర్వహిస్తారు అంటే ఎనిమిది నాలుగు వందల ఎనిమిది సర్వేలు నిర్వహించడం జరిగింది నాలుగు సంవత్సరాలుగా ఇవ్వవలసినటువంటి లెప్రసీ అలవెన్స్ను ఇవ్వాలని చెప్పేసి అని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి కోరుతానే ఉంది అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని చెప్పేసి అని చెప్పడం తప్ప వాటికి కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితులు లేకపోవడంతో గతంలో రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారిని అట్లాగే కమిషనరు గారిని కూడా కలిసి అడిగితే లెప్రసీకి సంబంధించినటువంటి మొత్తాలన్నీ అన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల యొక్క ఖాతాల్లోకి పంపించడం జరిగింది పెండింగ్లో ఏమి లేవు అని చెప్పేసని రాష్ట్ర కేంద్రంలో అధికారులు ప్రకటన చేశారు కానీ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారులను అడిగితే రాలేదు అని చెప్పేసి అని చెప్తా వచ్చారు ఈ మార్చి మాసంలో ఒకసారి డిఎంఎన్హెచ్ఓ గారిని లెప్రసి అలవెన్సుల గురించి అడిగితే లెపరసీ అధికారులను అడగాలి అని పిలిపించి మాట్లాడితే లెప్రసీ అధికారి వచ్చినటువంటి మొత్తం అంతా జిల్లా కేంద్రానికి వచ్చింది కానీ దాన్ని తిరిగి మేము ఆశాలకు ఇవ్వకుండా ప్రభుత్వానికి వెనక్కి పంపించామని చెప్పేసి అని చెప్పడం జరిగింది వచ్చేటువంటి పదివేల అరొర వేతనంతో ఆశా కార్యకర్తలు పనిచేస్తూ ఉంటే ఇవ్వవలసినటువంటి అలవెన్సులు మొత్తాలు కూడా ఇవ్వకుండా కాలయాపన చేసి వచ్చిన దాన్ని వెనక్కి పంపించడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి దాన్ని తక్షణం ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ అనేక సందర్భాల్లో కోరినప్పటికీ గత్యంతరం లేక ఇవాళ నిరాహార దీక్షలకు రావడం జరిగింది అందుకోసమైతే లెపరసీ అలవెన్సులు మొత్తం తక్షణం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆశా కార్యకర్తలకు ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం వాటిని ఇవ్వకుండా గ్రాడ్యుటీ లక్షా యాభై వేల రూపాయలు ఇస్తామని అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసు పెంచుతున్నామని అట్లాగే మెటర్నిటీ సెలవులు ఒక్కొక్క కానుపుకు నూట ఎనభై రోజుల ప్రకారం రెండు కాన్పులకు వేతనంతో కూడిన సెలవులు ఇస్తామని చెప్పేసి ప్రకటించి వాటికి ఇంతవరకు జీవోలు ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గం మార్చి నెలలో ప్రకటించిన తర్వాత ఏప్రిల్ నెలలో ఆశా కార్యకర్తలు రిటైర్మెంట్ అయ్యారు మే నెలలో కూడా ఆశా కార్యకర్తలు రిటైర్మెంట్ అయ్యారు అధికారులను అడుగుతా ఉన్నాం ప్రభుత్వం ప్రకటన చేసింది కదా కొనసాగించండి రిటైర్మెంట్ చేయొద్దు అని కానీ జీవో రాలేదు కాబట్టి మేము వాళ్ళను రిటైర్మెంట్ చేస్తూ ఉన్నాం జీవో వచ్చిన తర్వాత కొనసాగించడము లేదా అనేది చెప్తామని చెప్పేసి అని అధికారులు చెప్పడం జరుగుతుంది అందుకే ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం ఇచ్చినటువంటి ప్రకటనకు చేసినటువంటి దానికి కూడా జీవోలు ఇవ్వకపోతే ఇది ఏమాత్రం మీ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంది అనేది అర్థమవుతూ ఉంది మీరు ఇవాళ ఏడాది కాలం పాటు సుపరిపాలన అని చెప్పేటువంటి ఒక మహా పండగ వాతావరణంలో మీరు పండగ చేసుకుంటా ఉన్నారు ఇచ్చినటువంటి వాటికి కూడా జీవోలు ఇవ్వనటువంటి మీరు సుపరిపాలన ఎట్లా అవుతుంది అని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మీ సుపరిపాలన అనేటువంటి దానిపైన మీరు ఒకసారి పునరాలోచన చేసుకోవాలి సుపరిపాలన అనేటువంటిది ప్రజలకు అన్ని ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చితే దానికి సుపరిపాలన అంటారు కానీ ఇచ్చినటువంటి మాటలకే దిక్కు లేకుండా జీవోలు ఇవ్వకుండా ఉన్నటువంటి దాన్ని సుపరిపాలన అని అంటారని చెప్పేసి మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వమే అని చెప్పేసి మేము అంటా ఉన్నాం అందుకోసం అనేసి తక్షణం జీవోలు జారీ చేయాలి జీవోలు జారీ చేయకపోతే ఈ రెండు రోజులు దీక్ష తర్వాత మరొకసారి జిల్లా వ్యాప్తంగా సమావేశమయ్యి పెద్ద ఎత్తున కలెక్టరేట్ కార్యాలయాల ముట్టడికి పిలిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఏపీ ఆశా వర్కర్స్ రాష్ట్ర అధ్యక్షురాలు సుభాష్ని ఈరోజు ఈ రీలే నిరాహార దీక్షకు ముఖ్య కారణం ఏమంటే లెప్రసీ అలవెన్స్ ఎందుకంటే